ಈವತ್ತು ವೆಜಿಟಬಲ್ಸ್ ನ ಆಡ್ ಮಾಡ್ತಾ ಆಡಿಷನ್ ನ ಕಲ್ಯಾಣ ರಕ್ಕಿ ಮತ್ತೆ ಸನ್ನಿ ತರಕಾರಿ ತರಕೇ ವೆಜಿಟಬಲ್ ಮಾರ್ಕೆಟ್ ಗೆ ಹೋಗಿದ್ರು bag ತುಂಬಾ ವೆಜಿಟಬಲ್ಸ್ ನ ತಕೊಂಡ್ ಬಂದ್ರು ಟೋಟಲ್ ಎಷ್ಟು ವೆಜಿಟಬಲ್ಸ್ ಆಯಿತು ಅಂತ ಲೆಕ್ಕ ಹಾಕೊಂಡ್ರು ರಕ್ಕಿ 3 ಕ್ಯಾರೆಟ್ಸ್ ನ ತಕೊಂಡಿದ್ದಾ ಸನ್ನಿ ಕೂಡ 3 ಕ್ಯಾರೆಟ್ಸ್ ನ ತಕೊಂಡಿದ್ದಾ ಈ ಕಾಕಾ ತ್ರೀ ಕ್ಯಾರೆಟ್ಸ್ ಪ್ಲಸ್ ತ್ರೀ ಕ್ಯಾರೆಟ್ಸ್ ಎಷ್ಟಾಗುತ್ತೆ ಈಗ ಲೆಕ್ಕ ಹಾಕೋಣ ಒನ್ ಟೂ ತ್ರೀ ಫೋರ್ ಫೈ ಸಿಕ್ಸ್ ಸಿಕ್ಸ್ ಕ್ಯಾರೆಟ್ಸ್ ಆಯಿತು ತ್ರೀ ಪ್ಲಸ್ ತ್ರೀ ಈಕ್ವಲ್ಸ್ ಸಿಕ್ಸ್ ಮೂರು ಪ್ಲಸ್ ಮೂರು ಆರು ನೆಕ್ಸ್ಟ್ ರಾಕಿ ಒನ್ ಕ್ಯಾಪ್ಸಿಕಮ್ ತೊಗೊಂಡಿತ್ತು ಸಣ್ಣ ఫోర్ క్యాప్సికమ్ తగొండిత ఇక లెక్క హోళ వన్ టు త్రీ ఫోర్ ఫైవ్ టోటల్ ఫైవ్ క్యాప్సికమ్ ఆయో వన్ ప్లస్ ఫోర్ ఈక్వల్స్ ఫైవ్ ఒస్ నాకు ఐదు రకీ టు టమాటోస్న త సీ త్రీ టటోస్న ಟೂ ಟೊಮೆಟೊಸ್ ಪ್ಲಸ್ ತ್ರೀ ಟೊಮೆಟೊಸ್ ಎಷ್ಟು ಟೊಮೆಟೊಸ್ ಆಗುತ್ತೆ ಲೆಕ್ಕ ಹಾಕೋಣ ಒನ್ ಟೂ ತ್ರೀ ಫೋರ್ ಫೈವ್ ಫೈವ್ ಟೊಮೆಟೊಸ್ ಆಯಿತು ಟೂ ಪ್ಲಸ್ ತ್ರೀ ಈಕ್ವಲ್ಸ್ ಫೈವ್ ಎರಡು ಪ್ಲಸ್ ಮೂರು ಐದು ರಾಕಿ ಫೋರ್ ಆನಿಯನ್ಸ್ನ ತಗೊಂಡಿದ್ದ ಸನ್ನಿ టూ ఆన్స్ తగ్గ ఫోర్ ఆనియన్స్ ప్లస్ టూ ఆనయన్స్ ఎస్ లెక్క హోళ వన్ీ ఫోర్ ఫైవ్ సిక్స్ సిక్స్ ఆనియన్స్ ఆగితే ఫోర్ ప్లస్ టూ ఈక్వల్స్ సిక్స్ నూ ప్లస్ ఎరడు ఆరు నెక్స్ట్ రాకి फै ने तक सन्नी थ्री पोटोसन तक फै पोटैटो प्लस थ्री पोटैटो इतना वन टू थ्री फो से पोटैटोस आई प्लस थ्री इक्वल ए ಐದು ಪ್ಲಸ್ ಮೂರು ಎಂಟು ರಾಕಿ ಸಿಕ್ಸ್ ಬೀಟ್ರೂಟ್ಸ್ನ ತಗೊಂಡಿದ್ದ ಸನ್ನಿ ಫೋರ್ ಬೀಟ್ರೂಟ್ಸ್ನ ತಗೊಂಡಿದ್ದ ಸಿಕ್ಸ್ ಬೀಟ್ರೂಟ್ಸ್ ಪ್ಲಸ್ ಫೋರ್ ಬೀಟ್ರೂಟ್ಸ್ ಎಷ್ಟಾಗುತ್ತೆ ಈಗ ಲೆಕ್ಕ ಲೆಕ್ಕಾಕಳ ಒನ್ ಟೂ ತ್ರೀ ಫೋರ್ ಫೈ ಸಿಕ್ಸ್ ಸೆವೆನ್ ಏಟ್ ನೈನ್ టెన్ టెన్ బీట్రూట్స్ ఫోర్ ఈక్వల్స్ టెన్ ఆరు ప్లస్ ఫోర్ బ్రింజాల్స్ తగ్గ సన్నీ త్రీ బ్రింజాల్స్ తగ్గోర్ బ్రింజాల్స్ ప్లస్ త్రీ బ్రింజాల్స్ ఎస్ ఈ లెక్కణ్ 3, ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఒట్టు సెవెన్ ప్రింజాన్స్ ఆయు ఫోర్ ప్లస్ త్రీ ఈక్వల్స్ సెవెన్ నాకు ప్లస్ మూరు ఏడు రోకీ ఫైవ్ లెమన్స్ తగిత సన్నీ ఫోర్ లెమన్స్న తైవ్ లెమన్స్ ప్లస్ ఫోర్ లెమన్స్ ఎస్ట్ ఈ లెక్కాక వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ 9 లెమన్స్ ఆగ 5 ప్లస్ ఫోర్ ఈక్వల్స్ నైన్ ఐదు ప్లస్ నాకు ఒ కరెక్ట్గా వెజిటేబల్స్న కౌంట్ ఇవగా ఏం కల్తీ అంత రివైస్ మో త్రీ ప్లస్ త్రీ సిక్స్ వన్ ప్లస్ ఫోర్ ఫైవ్ టు ప్లస్ త్రీ ఫైవ్ ఫోర్ ప్లస్ టూ సిక్స్ ఫైవ్ ప్లస్ త్రీ ఎయిట్ సిక్స్ ప్లస్ ఫోర్ టెన్ ఫోర్ ప్లస్ నాకు ఐదు ఎరడు ప్లస్ మూడు ఐదు నాకు ప్లస్ ఎరడు ఆరు ఐదు ప్లస్ మూరు ఎంట ఆరు ప్లస్ నాకు హక్కు ప్లస్ మూరు నాకు ఒ ఈ విడి ఇష్ట ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఈ तरह మ్యాత్స్ రిలేటెడ్ వీడియోస్ కాకి నా ఛానల్ న బేట్నిది థాంక్యూ